Power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదల సమయంలో ఆయన ఎంతో ఉత్సాహంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. సినిమాను తనదైన శైలిలో ప్రమోట్ చేస్తూ యూనిట్ నిర్వహించిన ప్రతి ఈవెంట్ లో భాగస్వామ్యం కావడం అభిమానులను ఆశ్చర్యపరిచింది. గతంలో మాత్రం పవన్ సినిమాలకు దూరంగా ఉండటం, కేవలం ప్రీ రిలీజ్ ఈవెంట్ కే హాజరవ్వడం మనం చూసాం. కానీ వీరమల్లు విషయంలో మాత్రం పూర్తి స్థాయిలో ప్రమోషన్ చేసి అందరినీ షాక్ కి గురి చేశారు. అయితే ఆ ప్రమోషన్ ఫలితం మాత్రం ఆశించిన విధంగా రాలేదు. సినిమా పరాజయంతో పవన్ ఎఫర్ట్ వృధా అయింది. ఇప్పుడు అదే ప్రశ్న OG సినిమాను వెంటాడుతోంది. సెప్టెంబర్ ఇరవై ఐదున భారీ అంచనాల మధ్య విడుదల కాబోతున్న ఈ సినిమాపై అభిమానులు, జన సైనికులు భారీ నమ్మకంతో ఉన్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, గ్లింప్స్ సినిమాపై క్రేజ్ పెంచాయి. ఫలితంగా ఈ సినిమా ద్వారా పవన్ మరోసారి బౌన్స్ బ్యాక్ అవుతాడనే నమ్మకంతో ఉన్నారు. అయితే వీరమల్లు తరహాలో పవన్ OG కోసం ప్రచారం చేస్తారా అనే సందేహాలు ఇండస్ట్రీలో ఊపందుకున్నాయి. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం OG సినిమాకు సంబంధించి పలు ప్రమోషన్ ఈవెంట్లు ప్లాన్ చేసినప్పటికీ వాటిలో పవన్ పాల్గొనడం కష్టమేనని తెలుస్తోంది. కేవలం విశాఖపట్నంలో జరగనున్న ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మాత్రమే ఆయన హాజరయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ప్రస్తుతం పవన్ రాజకీయ కార్యక్రమాలతో చాలా బిజీగా ఉన్న నేపథ్యంలో ప్రమోషన్ కు ఆయన్ను ఆశించడం అనవసరం అవుతుందన్న వాదన కూడా వినిపిస్తోంది. ఇదంతా చూస్తుంటే OG కి వీరమల్లు స్థాయిలో పవన్ ప్రమోషన్ చేసే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి. అయితే రిలీజ్ కి ఇంకా సమయం ఉండడంతో చివరి నిమిషంలో ఏదైనా మిరాకిల్ జరిగితే మాత్రం ఆశ్చర్యం లేదు. అభిమానులు మాత్రం ఆయన నుంచి ఓ పెద్ద సర్ప్రైజ్ కోసం ఎదురు చూస్తున్నారు.